నమస్కారం, merzaa television కి స్వాగతం.
తమ్ములు, ప్రాణ సమానమైనటువంటి వైస్సార్సీపీ పార్టీ కుటుంబ సభ్యులంతా పెద్ద ఎత్తున హాజరైనందుకు పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇది ఆహ్వానంలా లేదు, నాలుగో తారీఖు ముందే వచ్చిందనేది స్పష్టంగా అర్థమవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరు వచ్చారు మన గ్రామానికి? ఎవరు వచ్చారు? ఏం కావాలి రంగయ్యన్న మీకు? మామ. మీకమ్మా అక్కయ్య? అన్నయ్య. మీకు అన్నయ్య కావాలా, నాకు మామ కావాలా? మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా అక్క దగ్గర కొంతమంది పోవచ్చు, అన్న దగ్గర కొంతమంది పోవచ్చు, పనులు చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా.
D J Srivardhan mixes from G Gutti.
ప్రజలకు మోసం చేయడం, అబద్ధం చెప్పడమే ఆయన ఉద్యోగం. మరి అట్లా వాడు ఓటేస్తే మనం మోసం చేయని గ్యారంటీ. దయచేసి దయచేసి మనం అందరం ఫ్యాన్ గుర్తుకే జగన్ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉమానన్ను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనకు సమయం ఉండేది పదకొండు రోజులు. పదమూడో తారీఖున పోలింగ్ ఉంది. మనమందరము కూడా అప్రమత్తంగా ఉండి ఉండి పదకొండు రోజుల పాటు ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరిని కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని చెప్పి మనం అందరం అడిగి వాళ్ళని ఒప్పించి ఓటు వేయించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే యాభై ఎనిమిది నెలల పాటు జగనన్న మన కుటుంబాలను ఆదుకున్నాడు, మన కుటుంబాలకు డబ్బులు పంపించాడు. ఏ ఒక్కరి దగ్గర చేయి చాచే పని లేకుండా ప్రభుత్వం నుంచి వాలంటీర్లను పంపించి మన గడపకు పంపించి మన తలుపు తట్టి మన చేతిలో డబ్బులు పెట్టాడు. జగనన్న నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మన అకౌంట్లోకి డబ్బులు వేశాడు. మనం పదకొండు రోజుల పాటు కష్టపడి ఒక బటన్ మీదేమో ఫ్యాన్ బటన్ మీద రంగయ్యన్న ఫ్యాన్ గుర్తు, మరో బటన్ ఏమో కురుబ శంకరనారాయణ ఫ్యాన్ బటన్ మీద ఒత్తాల్సిన బాధ్యత, ఒత్తించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మన కుటుంబానికి లక్షల రూపాయలు డబ్బులు పంపించారు. మనం ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఏదన్నా మనం అప్పు కావాలంటే కూడా చాలా అష్ట కష్టాలు పడినటువంటి పరిస్థితి మన జీవితాల్లో చాలా మంది చూసింటాం. కానీ ఈ రోజు ఒక్కరోజు ఓటేసినందుకు జగనన్న లక్షల రూపాయలను మన హక్కుగా ప్రభుత్వానికి వచ్చినటువంటి డబ్బులను మన ఇళ్ళకి పంపించాడు. చదువుకుంటే పిల్లలకు చదువులు చెప్పించాడు, అవ్వతాతలకు భరోసాగా నిలిచాడు, పింఛన్ రూ మూడు వేల రూపాయలు పెంచి, ఆ తర్వాత రైతాంగానికి ఇన్సూరెన్స్ రూపంలోనూ రైతు బంధు రూపంలోనూ డబ్బులు ఇచ్చాడు. మన గ్రామంలో మన పిల్లలు చదువుకుండేకి నాడు నేడు స్కూల్స్ పెట్టి కొత్త రకంగా స్కూల్స్ను పెట్టి ఇంగ్లీష్ మీడియం పెట్టినటువంటి సందర్భం మనం చూసాం. సచివాలయాలు పెట్టి గ్రామాల్లోనే పరిపాలన మొదలుపెట్టాడు. రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకు సలహాలు కూడా గ్రామ పంచాయతీలోనే ఇస్తున్నారు. అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్ అని చెప్పి ఆసుపత్రి కూడా మన గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్లోనే ఉంటుంది. అంటే గ్రామాల్లోనే పరిపాలన జరుగుతోంది. మన మండల హెడ్ క్వార్టర్కో తాలూకా హెడ్ క్వార్టర్కో పోవాల్సిన అవసరం లేకుండా, ఒక రూపాయి డబ్బులు ఖర్చు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం మన గ్రామాలనే అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేస్తున్నాడు అనేది మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ కొనసాగాలంటే మొన్న ఇప్పుడు మన ఖర్చులు కొంచెం పెరిగినాయి. ఖర్చులు పెరిగినాయి కాబట్టి ప్రభుత్వ ఆదాయం కూడా కొంత పెరిగింది. కాబట్టి వాస్తవ రూపంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ప్రభుత్వానికి ఇన్ని డబ్బులు వస్తున్నాయి, మీకు ఇన్ని ఇస్తున్నాను, ఇంకా మిగిలిన డబ్బులు కూడా ఇవి కూడా పెంచి ఇస్తానని చెప్పి మన క్లియర్గా మనకు చెప్పాడు. ఎలక్షన్ ప్రచారంలో కూడా మీ కుటుంబానికి మేలు జరిగింటే నాతో పనిచేయండి అని చెప్తున్న అటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అవతల పార్టీలో తెలుగుదేశము కూటమి వాళ్ళందరూ కలిసి తప్పుడు మేనిఫెస్టోలు ఇస్తున్నారు, ఓట్లు వేయించుకునేకి మాత్రమే ఉపయోగపెడుతున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టోను తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చాలా పథకాలు అమలు చేయకోకుండా ఎలక్షన్ తర్వాత పక్కకు పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఇస్తున్నటువంటి పథకాలకు అదనంగా డబ్బులు పెంచిచ్చే కార్యక్రమాన్ని జగనన్న చేస్తున్నాడు. అందుకు మనం అందరము కూడా ఆయన ఆశీర్వదించాలి. ఆయన మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకుంటే మనం పదకొండు రోజులు కష్టపడితే అరవై నెలలు అతను మన కోసం కష్టపడతాడని సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్యన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు. మంచి వ్యక్తి, ఇరవై సంవత్సరాలు ఉద్యోగంలో మచ్చ లేకుండా పనిచేశాడు. ఐదేళ్ళు ఎంపీగా కూడా అవినీతికి లేకోకుండా పనిచేశాడు. మరో ఐదేళ్లు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సేవలు అందించడానికి జగనన్న పంపించాడు. ఆ రంగయ్యన్నతో కలిసి పనిచేయడానికి జగనన్న ఆదేశం ప్రకారం నేను కూడా ఆ పార్టీని వీడి ఈ పార్టీలోకి వచ్చి రంగయ్యన్నతో కలిసి అభివృద్ధిలో భాగం పంచుకోవాలని వచ్చాను. మేమిద్దరూ కూడా ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా కష్టపడి పనిచేస్తాం. మీ ఆశలకు అనుగుణంగా మేము ఉంటాం. మీ ఆశలను వమ్ము చేయకోకుండా మీకు ఆశలకు అనుగుణంగా పనిచేసి మీ కుటుంబాలను బలోపేతం చేస్తాం. ఈ ప్రాంతం అభివృద్ధిలో ఖచ్చితంగా మా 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 మార్కు ఉండే విధంగా మేము చేసుకుంటాం. మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వచ్చినా మా తలుపులు తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఇరవై నాలుగు గంటల్లో మేము మీ తలుపు తట్టడానికి సిద్ధంగా ఉంటాం. ఇటువైపు మీరంతా మనమంతా ఉన్నాం. నియోజకవర్గంలో కష్టమైన సుఖమైన ఇంకోటైనా ఇబ్బంది లేకుండా ఉండేవాళ్ళం. అటువైపు వచ్చినటువంటి వ్యక్తి ఎవరు వచ్చారు? అటువైపు తెలుగుదేశం పార్టీ వైపు ఎవరు వచ్చారు? మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మన ఓటరు కాదు, మన కష్ట సుఖాల్లో భాగాలు పంచుకోలే, మన మన నియోజకవర్గంలో జెండా పట్టుకొని ఏ జెండా పట్టుకొని పనిచేయలే. అటువంటి మనిషి డబ్బు సంచులతో టికెట్లు కొనుక్కొని నియోజకవర్గానికి వచ్చాడు. డబ్బులు ఇచ్చి కొంతమంది నాయకులను లోపరుచుకొని గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఊరు బయట డేరా చేసుకొని ఉన్నాడు.
మన ప్రాంతాన్ని లూటీ చేయలేని దానికి వచ్చాడు. ఒకవైపు మన ప్రాంతాన్ని లూటీ చేసేకి వచ్చినటువంటి అతను ఒకవైపు మీ కుటుంబాలను బలోపేతం చేయాలని చెప్పి జగనన్న ఆదేశం ప్రకారం పనిచేస్తున్నటువంటి మేము ఒకవైపు ఉన్నాం. మీ కుటుంబాలకు ఏ నష్టం జరగకోకుండా మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా మేము ఉంటాం. ఖచ్చితంగా మీరు పదకొండు రోజుల పాటు కష్టపడి ఆ డేరాను లేపాలంటే నా ప- పదమూడో తారీఖున బలంగా ఫ్యాన్ బటన్ పైన ఒత్తితే రంగయ్యన్న కోటు నాలుగో తారీఖు డేరా లేచిపోతుంది. జగనన్న సీఎం అవుతాడు. మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ వస్తాయి. నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు రాకోకుండా అతనే టెండర్ వేసి శాపమైనప్పుడు కాంట్రాక్టర్ అవతారం ఎత్తి, ఇప్పుడు డేరా బాబు అవతారం ఎత్తి కళ్యాణ దుర్గాన్ని ఏకంగా లూటీ చేయాలనేది వచ్చాడు. దీన్ని మనందరము కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి చెప్పి, ప్రతి గడపకెళ్ళి, ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరికి విషయాలు, వాస్తవ విషయాలు చెప్పి జగనన్న ద్వారానే నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తెచ్చుకునే బాధ్యత మనం చేసుకోవాలంటే మీరు పెద్ద మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే రంగయ్యన్న అధికారిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయన ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలన్నా, రైతు కుటుంబంలో ఉన్నటువంటి నాకు రైతుల సమస్యలు, మన నియోజకవర్గ సమస్యలు తెలుసు కాబట్టి మేమిద్దరము కలిసి జగనన్న దగ్గరికి పోయి నిధులు సాధించి నియోజకవర్గాన్ని నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు, మనకు రోడ్లు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవన్నీ కావాలంటే పెద్ద మెజార్టీతో మీరు గెలిపిస్తే ఖచ్చితంగా మీ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మీరు పదకొండు రోజులు కష్టపడి పనిచేస్తే అరవై నెలలు జగనన్న నాయకత్వంలో మేము మీ కుటుంబ సభ్యులుగా, సేవలుగా, అవినీతికి ఆస్కారం లేకోకుండా మీ నమ్మకాన్ని వమ్ము